పంజాబ్ ఆటగాడు ప్రభ్ సిమ్రాన్ సింగ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పరుగుల వరద పారిస్తున్నాడు. పెద్దగా అంచనాలు లేకుండా బరిలోకి దిగిన ఈ ప్లేయర్ పంజాబ్ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆదివారం లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో నలభై ఎనిమిది బంతుల్లో తొంభై ఒక్క పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ముప్పై ఏడు పరుగుల తేడాతో లక్నో సూపర్ జెయింట్స్ను ఓడించింది. ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ప్రభ్ సిమ్రాన్ ఎంపికయ్యాడు. తన ఇన్నింగ్స్తో ప్రభ్ సిమ్రాన్ పంజాబ్ కింగ్స్ తరపున ఒక అరుదైన రికార్డు కూడా సాధించాడు. జట్టు తరపున వరుసగా మూడు హాఫ్ సెంచరీలు సాధించిన ప్లేయర్ క్రిస్ గేల్, కేఎల్ రాహుల్ సరసన చేరాడిప్పుడు. గేల్, రాహుల్ కూడా పంజాబ్ తరపునే ఈ ఫీట్ సాధించారు. ఈ జట్టు తరపున వరుసగా మూడు హాఫ్ సెంచరీలు చేసిన మూడో ప్లేయర్గా ప్రభ్ నిలిచాడిప్పుడు. ఆ జట్టు తరపున ఒకే ఎడిషన్లో వరుసగా మూడు హాఫ్ సెంచరీలు సాధించిన మూడో ప్లేయర్గా కూడా రికార్డు క్రియేట్ చేశాడు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు పంజాబ్ జట్టు నాలుగు కోట్ల రూపాయలకు సింగ్ని రిటైన్ చేసుకుంది. కొన్ని సీజన్లుగా రాణిస్తున్న తనపై నమ్మకాన్ని ఉంచింది మేనేజ్మెంట్. సో మేనేజ్మెంట్ నమ్మకాన్ని నిలబెడుతూ తను కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ ఏడాది ఐపీఎల్లో పదకొండు మ్యాచ్లు ఆడిన ప్రభ్ సిమ్రాన్ సుమారు నలభై సగటుతో నాలుగు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. అంతేకాదు ఆరెంజ్ క్యాప్ రేసులో ఏడో స్థానంలో నిలిచాడు. ఈ సీజన్లో నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు. ఈరోజు మనం ప్రభ్ సిమ్రాన్ సింగ్ రియల్ స్టోరీ చూద్దాం. ప్రభ్ సిమ్రాన్ సింగ్ ఆగస్టు పది రెండు వేల సంవత్సరంలో పంజాబ్లోని పాటియాలాలో జన్మించాడు. చిన్నతనం నుంచి క్రికెటర్ అవ్వాలని కోరిక. తల్లిదండ్రులు కూడా సపోర్టుగా నిలిచారు. దేశీయ క్రికెట్లో పంజాబ్ తరపున ఆడడం మొదలుపెట్టాడు. అలాగే ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడుతూ ఉన్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఏడున ఏసీసీ ఎమర్జింగ్ టీమ్స్ ఆసియా కప్లో ఆఫ్ఘనిస్తాన్ ఎమర్జింగ్ టీంతో జరిగిన మ్యాచ్లో ఇండియా ఎమర్జింగ్ టీం తరపున లిస్ట్ ఏలో అరంగేట్రం చేశాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ కోసం జరిగిన ఆటగాళ్ల వేలంలో కింగ్స్ లెవెన్ పంజాబ్ కొనుగోలు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ కోసం పంజాబ్ తరపున ట్వంటీ ట్వంటీలో అరంగేట్రం చేశాడు. రెండు వేల ఇరవై ఐపీఎల్ లీగ్ కంటే ముందు కింగ్స్ లెవెన్ పంజాబ్ మళ్లీ కొనుగోలు చేసింది. ఇక రెండు వేల ఇరవై రెండు ఇండియన్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ కోసం జరిగిన వేలంలో కూడా పంజాబ్ కింగ్స్ అతన్ని మళ్లీ కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రంజీ ట్రోఫీలో పంజాబ్ తరపున తన ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేసి సెంచరీ కూడా సాధించాడు. ప్రభ్సిమ్రాన్ సింగ్ రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్లో చరిత్ర క్రియేట్ చేశాడు. అరవై ఐదు బంతుల్లో నూట మూడు పరుగులు బాదాడు. పది ఫోర్లు, ఆరు సిక్సర్లు మలిచాడు. తొలి సెంచరీ నమోదు చేశాడు ఈ సీజన్లో. ఇక ఐపీఎల్లో అతని ధర చూసినట్లయితే రెండు వేల ఇరవైలో యాభై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ప్రతి సీజన్లో కూడా అరవై లక్షలకి కింగ్స్ లెవెన్ పంజాబ్ కొనుగోలు చేసింది. ఇక ఈసారి సీజన్లో నాలుగు కోట్ల రూపాయల ధర పలిగాడు ప్రభ్ సిమ్రాన్ సింగ్. ఇక ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్లో చాలామంది యువ ఆటగాళ్లు తమ అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల హృదయాలు గెలుచుకున్నారు. ఈ ఆటగాళ్ల జాబితాలో సిమ్రాన్ సింగ్ కూడా ఉన్నాడనే చెప్పాలి. ఈ సీజన్లో ఇప్పటివరకు నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు. ప్రతిసారి తన ఆటతో అదరగొట్టాడు. ఈ ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ తరపున వెయ్యి పరుగులు చేసిన పదవ ఆటగాడిగా కూడా నిలిచాడు. తన నలభై మూడు ఇన్నింగ్స్లో ఈ ఘనత సాధించాడు. K L Rahul, Mayank Agarwal, Chris Gayle, Glenn Maxwell వంటి ప్రత్యేక ఆటగాళ్ల జాబితాలో కూడా చేరాడు.
ఇక ప్రభ్ సిమ్రాన్ రెండు వేల పంతొమ్మిది నుంచి పంజాబ్ జట్టులోనే భాగమయ్యాడు. ఇప్పటివరకు నలభై మూడు మ్యాచ్లు ఆడి ఇరవై నాలుగు పాయింట్ మూడు ఏడు సగటుతో వెయ్యి నలభై ఎనిమిది పరుగుల మైలురాయి చేరాడు. నూట యాభై ఒకటి కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో ఈ పరుగులు సాధించాడు ఈ యువ ఆటగాడు. ఇక ఐపీఎల్లో ఒక సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలు కూడా నమోదు చేశాడు. లిస్టియా క్రికెట్లో ఇరవై మూడు ఇన్నింగ్స్లో ఆరు వందల అరవై నాలుగు పరుగులు ఆడి ఒక సెంచరీ, నాలుగు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఇక గతంలో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఓపెనర్గా ఆడిన అన్మోల్ సింగ్కి బంధువు కూడా అవుతాడు. అలాగే వీరిద్దరూ అన్నాదమ్ములు కూడా అవుతారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఈ మెగా వేలానికి ముందు పంజాబ్ కింగ్స్ జట్టు చాలా కీలక నిర్ణయాలు తీసుకుంది. పదిహేడు సంవత్సరాలుగా టైటిల్ కోసం ఎదురు చూస్తోంది పంజాబ్. ఈసారి రికీ పాంటింగ్ను ప్రధాన కోచ్గా నియమించుకుంది. ఇక పాంటింగ్ ట్రెవరీ బెలిస్ స్థానంలో వచ్చాడు. అంతకుముందు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కోచ్గా ఉన్నాడు. పంజాబ్ జట్టు ఈ సీజన్లో కేవలం ఇద్దరు ఆటగాళ్లను మాత్రమే రీటైన్ చేసుకుంది. అందులో ప్రభ్ సిమ్రాన్ సింగ్, శశాంక్ సింగ్లు మాత్రమే ఉన్నారు. ఇక ఈ సీజన్లో ప్రభ్ సిమ్రాన్ సింగ్ను నిలువరించడానికి పంజాబ్ కింగ్స్ ఏకంగా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. గత సీజన్లో ప్రభ్ సిమ్రాన్ సింగ్ ప్రదర్శన అద్భుతం, చాలా బాగా ఆడాడు. దాదాపు ప్రతి మ్యాచ్లో జట్టు కోసం పరుగులు చేశాడు. దాని కారణంగా జట్టులో అతన్ని ఉంచారు. అయితే కొత్త ప్రధాన కోచ్ రికీ పాంటింగ్ మూడు సంవత్సరాలుగా తన జట్టులోకి తీసుకోవడానికి చూశాడట. ఇన్సైడ్ స్టోరీ కూడా చెప్పాడు ఒకసారి ప్రభ్ సిమ్రాన్ సింగ్. ప్రధాన కోచ్ రికీ పాంటింగ్ రిటైన్ అయిన తర్వాత తనతో మాట్లాడారట. ఆ విషయాలు కూడా చెప్పాడు ఒకసారి. తనతో మాట్లాడుతూ కొత్త కోచ్ రికీ పాంటింగ్ ఆ విషయం మా అందరికీ తెలిసింది. ఆయన నుంచి నాకు కాల్ వచ్చింది. నాతో చాలా బాగా మాట్లాడారు. ఢిల్లీ క్యాపిటల్స్కి ఆయన కోచ్గా ఉన్న సమయంలో తన ఆట చూసి మూడేళ్ల పాటు నన్ను ట్రేడ్ చేసేందుకు ప్రయత్నించారట. ఆ విషయాన్ని తాజాగా ఆయన తెలియచేశారనే విషయాన్ని కూడా చెప్పాడు. సో అంత నమ్మకం ముందు నుంచి ఉంది ప్రభ్ సిమ్రాన్ సింగ్పై. ఇక ప్రభ్ సిమ్రాన్ సింగ్ ఆస్తి ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఇది అతని రియల్ స్టోరీ. అయితే ఈసారి సీజన్లో పంజాబ్ అయితే అదరగొడుతోంది. ఒకసారి ఈ జట్టు ఆట గురించి చూద్దాం. ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో పంజాబ్ కింగ్స్ గతంలో ఎన్నడూ లేనంతగా పటిష్టంగా కనిపిస్తోంది. ఈ సీజన్లో ఆ జట్టు శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలో వరుస విజయాలతో దూసుకుపోతోంది. ప్లే ఆఫ్స్కు చేరువైంది. ఈ సీజన్లో పంజాబ్ ఇప్పటివరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో ఏడు విజయాలు ఉన్నాయి. పదిహేను పాయింట్లు సాధించింది. పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఐపీఎల్ ప్రారంభం నుంచి ఉన్న ఇప్పటివరకు టైటిల్ సాధించిన జట్లలో పంజాబ్ కూడా ఒకటి. ఈ జట్టు రెండు వేల పద్నాలుగు సీజన్లో అత్యుత్తమంగా ఫైనల్కు చేరింది. పదిహేడేళ్ల ప్రస్థానంలో పంజాబ్ ఫైనల్కు చేరడం ఇదే తొలిసారి. ఇక రెండు వేల పద్నాలుగు సీజన్ తరహాలోనే పంజాబ్ ఈ సీజన్లో కూడా వరుస విజయాలతో దూసుకుపోతోంది. సీజన్ తర్వాత తొలిసారి పదిహేను పాయింట్లు సాధించింది. రెండు వేల పద్నాలుగు టేబుల్ టాపర్గా నిలిచి ప్లే ఆఫ్కు చేరిన పంజాబ్ ఫైనల్లో కేకేఆర్ చేతిలో పరాజయం పాలైంది. రన్నరప్తో సరిపెట్టుకుంది. ఆ సీజన్ లాగానే పంజాబ్ ఈ సీజన్లోనూ పటిష్టంగా కనిపిస్తూ సామర్థ్యం మేరకు రాణిస్తోంది. ఇదే ఊపును మున్ముందు జరగబోయే మ్యాచ్లో కొనసాగిస్తే పంజాబ్ తమ తొలి టైటిల్ గెలవడం ఖాయంగా కనిపిస్తోంది. శ్రేయస్ అయ్యర్ రాకతో ఈ సీజన్లో పంజాబ్ ఫేట్ మారింది. స్పష్టంగా కనిపిస్తోంది ఇది. గతంలో ఎన్నడూ లేనట్టు ఆ జట్టు ప్రతి మ్యాచ్లో గెలుపు కోసం సాయశక్తులా ప్రయత్నిస్తోంది. పంజాబ్ ఈ సీజన్లో సక్సెస్ సాధించడంలో ఆ జట్టు హెడ్ కోచ్ రికీ పాంటింగ్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. పాంటింగ్ నేతృత్వంలో ప్రతి పంజాబ్ ఆటగాడు ఉరకలేస్తున్నాడు. ఈ సీజన్లో పంజాబ్ బ్యాటింగ్ విభాగం అన్ని జట్ల కంటే పటిష్టంగా ఉంది.
మెగా వేలంలో పాంటింగ్ కీలకంగా వ్యవహరించాడు. ప్రియాంష్ ఆర్య లాంటి యువ టాలెంట్ నొక్కం చేర్చుకున్నాడు. ఈ సీజన్లో ఓపెనర్ ప్రభ్ సిమ్రాన్ విశేషంగా రాణిస్తున్నాడు. మెగా వేలానికి ముందు పంజాబ్ సిమ్రాన్ అట్టిపెట్టుకుంది. ఫ్రాంచైజీ పెట్టుకున్న నమ్మకానికి న్యాయం చేస్తున్నాడు యువ ఆటగాడు. మెగా వేలంలో రికార్డు ధర పెట్టి సొంతం చేసుకున్న శ్రేయస్ అయ్యర్ చాలా బాగా రాణిస్తున్నాడు. కెప్టెన్గా కూడా విజయవంతంగా ఉన్నాడు. పంజాబ్ యాజమాన్యం ఎంతో నమ్మకంతో అట్టిపెట్టుకున్న శశాంక్ సింగ్, నేహల్ వధేరా ఒక మోస్తరుగా చేస్తూ పర్వాలేదనిపిస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ సీజన్లో పంజాబ్కు ఛాంపియన్ అయ్యేందుకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నట్టు కనిపిస్తోంది. ప్రతి ఒక్క ఆటగాడు కూడా అదరగొడుతున్నాడు. ఈసారి ఐపీఎల్లో పంజాబ్ కూడా అదరగొడుతోంది. టైటిల్ ఫేవరెట్గా ముందుకు సాగుతోంది. ఈసారి టైటిల్ గెలిచేది ఎవరనుకుంటున్నారో తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ప్రభ్ సిమ్రాన్ సింగ్ గురించి కూడా మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.